హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మా Tiyansh 2nd Birthday Celebrations video అండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేశామన్నమాట. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి.
ఈరోజు చిన్నోడు బర్త్డే జనవరి 12th. So ఇంకా నిద్రపోతున్నాడు అనమాట. హేత్వి కూడా నిద్రపోతుంది. చిన్నోడు ఇంకా నిద్రపోతున్నాడు. లేపను, వాళ్ళు పనుకున్నంతసేపు పనుకొని ఉండి మళ్ళీ లేపుతా వాళ్ళని. రెడీ అయ్యి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. చూడు, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday! Happy birthday, Tiyansh!
చెప్పు హ్యాపీ బర్త్డే.
సో మా అత్తమ్మ మామయ్య కూడా వచ్చేసారనమాట Tiyansh బర్త్డే అని. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే టిఫిన్ తినిపిస్తున్నాము. తినిపించి తీసుకెళ్తే బెటర్ అని, సతాయిచ్చారు కూడా ఆకలిని. సో ఇక్కడైతే కనుక ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట అత్తమ్మ మామయ్య మా నాన్నతో. సో మా అమ్మ అయితే పూజ చేసుకుంటుంది, అందుకని అమ్మనైతే పిలవలేదన్నమాట, తర్వాత తీసుకోవచ్చులే అని. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. సో టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. పక్కనే టెంకాయలు అమ్ముతూ ఉన్నారు. సో టెంకాయలు తీసుకొని వచ్చేసి ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ Tiyansh బర్త్డేకి టెంపుల్కి వెళ్ళలేదండి. అంటే బర్త్డే కేక్ కటింగ్ అవంతా ఆఫ్టర్నూనేనమాట. సో పొట్లి అవన్నీ కొయ్యాలి అని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళలేదన్నమాట. లేట్ అయిపోతుంది, ఫంక్షన్ హాల్ దగ్గరకు వెళ్ళాలి అని. సో అందుకని లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు కదా, ఈ ఇయర్ కూడా వెళ్ళకుంటే బాగుండదు, చిన్నోడి పేరు మీద అర్చన చేపిద్దామని చెప్పి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నాము. ప్రదక్షిణలు చేసేసి లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. స్వామి అయితే పూజారి పూజ చేస్తూ ఉన్నారు చిన్నోడి పేరు మీద.
Tiyansh. So పూజ అంతా అయిపోయిందండి. చిన్నోడికి ఆకలి అవుతుందన్నమాట. దోశ ఒకటి తిన్నాడు, సరిపోలేదని అక్కడ బనానా ఇచ్చింటే ప్రసాదంగా అది తినేసాడనమాట. ఇంకా ఇక్కడైతే హుండీలో మనీ అయితే వేస్తూ ఉన్నారు పిల్లలు. హేత్వి వేసిందని వీడు కూడా వేస్తున్నాడు అనమాట. వేసి హేత్వి చూసిందని వీడు కూడా చూస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ కాసేపు వెయిట్ చేస్తున్నాం. మా మామ బయటకు వెళ్ళారనమాట. సో మా మామ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మా చిన్నోడైతే అది స్వామి అని ముక్కుంటున్నాడు అనమాట. అన్నీ చూపిస్తున్నాడు. హేత్వి ఏం చేస్తే అది చేస్తాడనమాట. హేత్విపై దండం పెట్టుకుందని చెప్పి వాడు కూడా దండం పెట్టుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ కాసేపు వెయిట్ చేస్తూ ఉన్నాము. తను కూర్చుందని వీడు కూర్చున్నాడు చూడండి. ఇంకా ఇక్కడ పూజ చేసుకొని మా ఇంటి దగ్గరని ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అక్కడ కూడా పూజ చేసుకొని వెళ్ళామన్నమాట. కానీ మేము వెళ్ళే టైంకి క్లోజ్ చేసేసారు టెంపుల్ అయితే. లేట్ అయిపోయిందనమాట. పిల్లల్ని రెడీ చేసి మేము రెడీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అమ్మ పాయసం అయితే చేసింది. స్వీట్ చేయాలి కదా అని. సో మధుకైతే ఇష్టం లేదనమాట ఈ సేమియా పాయసం. మధుకి పెసరబాల పాయసం అంటేనే ఇష్టం, బెల్లంతో చేస్తారు కదా అది. సో ఇంకా ఇక్కడైతే ఆఫ్టర్నూన్ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. పెద్ద డిస్కషన్ అండి, ఇంట్లో తినాలా లేదా బయట తినాలా అని. కానీ అమ్మ ఏమో నేను సంక్రాంతి పండగకి అన్నీ కడుక్కున్నాను, నేను మళ్ళీ మళ్ళీ కడుక్కోలేను అని అమ్మ బాధ అమ్మదనమాట. సో ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టడం, మళ్ళీ కడుక్కోవాలి కదా అని చెప్పి మేమైతే సరే రెస్టారెంట్కే వెళ్దామని చెప్పి రెస్టారెంట్కి వచ్చేసాము. ఇక్కడ మండి బిర్యానీ కూడా ఉందన్నమాట. హేత్వి అక్కడ తిందామని చెప్తుంది, కానీ మా అత్తమ్మ కూర్చోలేదు, ఆపరేషన్ చేశారు కదా మోకాళ్ళకి. సో అందుకని వద్దని అనుకున్నామన్నమాట. ఇంకా బయట కూర్చుందామని టేబుల్ అయితే జాయిన్ చేస్తూ ఉన్నారు. కానీ నాకేంటంటే కొన్ని కొన్ని టైమ్స్ లోపల కూర్చొని ప్రైవసీగా తింటేనే బెటర్ అనిపిస్తుంది. దట్టు పిల్లలు ఉన్నప్పుడైతే దిష్టి కూడా తగులుతుందన్నమాట. సో ప్రైవసీగా కూర్చుంటే మనం మాత్రమే ఉంటాం కాబట్టి పిల్లలు కూడా ఫ్రీగా ఉంటారు, మనం ఫ్రీగా ఉంటాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము ఆర్డర్ ఇద్దామని మెనూ అయితే చూస్తూ ఉన్నాము.
ఎట్లా తిందామా?
కూర్చోాలి, పై కూర్చోాలి.
వాడు చూడు, వాడు చూపించేది చూడు,
సరిపోలేదా?
వాడు చూపించేది చూడు. ఎట్లా తింటావు నాన్న?
ఎట్లా తిన్నావు?
ఎట్లా తింటాం నాన్న? చూడు.
ఎట్లా తింటావు?
అమ్మ పెట్టు.
ఏ నీకు.
సో ఇక్కడ మా చిన్నోడైతే చికెన్ ఇట్లా తింటానని చెప్తూ ఉన్నాడు అనమాట, లెగ్ పీస్ కావాలి అని చెప్పి. ఇంకా మా హేత్వి అయితే టేబుల్ ఎక్కి కూర్చుందనమాట. కాసేపటికి మా చిన్నోడు కూడా టేబుల్ ఎక్కేశాడు. మా హేత్వి ఏం చేస్తే అది చెయ్యాలన్నమాట. ఇంకా ఇక్కడైతే కనుక మొబైల్ తీసుకుంటున్నారు చూడండి అందరివి. అంత మేము అడిక్ట్ అయితే ఏం చేయలేదు మొబైల్, కానీ కొన్ని కొన్నిసార్లు తీసుకుంటారనమాట. అక్కడికి అరుస్తూనే ఉంటాం మొబైల్ తీసుకోవద్దండి అని. ఇంకా ఇక్కడైతే Tiyansh ఆనియన్ తింటున్నాడు చూడండి. అసలు కారం అని కూడా లేకోకుండా ఓన్లీ ఆనియన్ తింటున్నాడు. మా అమ్మ దానిపైన నిమ్మకాయ వేసిందనమాట, వాడి ఎక్స్ప్రెషన్ చూద్దాము అని చెప్పి. సో నాన్న చెప్తున్నాడు తీసుకో తీసుకో అని, కానీ తిన్నాడు అనమాట. కానీ వాడి ఎక్స్ప్రెషన్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసిందనమాట. ఏమేమి ఆర్డర్ చేసామో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే బటర్ గార్లిక్ చికెన్ అనమాట. చాలా బాగుంది, పిల్లలు కూడా తినొచ్చు. బట్ వాడు తినలేదనమాట, హేత్వి తినింది. ఇక్కడ మా అమ్మ మా అత్తమ్మ ముచ్చట్లు పెట్టారు చూడండి, ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారనమాట ఇద్దరు. నెక్స్ట్ అయితే అపోలో ఫిష్ వచ్చింది. నానైతే ఫిష్ తినాలనిపిస్తుంది అంటున్నాడు అనమాట. సో అందుకని మధు అయితే అపోలో ఫిష్ అయితే ఆర్డర్ చేశాడు. ఇక్కడ ఏంటంటే సర్వ్ చేస్తూ ఉన్నారనమాట. హేత్వి ఒక్కొక్కసారి తింటది, కానీ ఒక్కొక్కసారి దాని మూడ్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి బాగా తినేస్తుంది, అట్లా ఏం ఉండదన్నమాట పిల్లలు. ఇంకా నెక్స్ట్ అయితే మేము బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము, దమ్ బిర్యానీ ఇంకా మొగలాయి బిర్యానీ. నాన్నకైతే రోటీ ఆర్డర్ చేసాము, అందులో పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ చేసాము. కానీ మా నాన్న ఏంటంటే పన్నీర్ తినలేదన్నమాట అస్సలు, ఓన్లీ మసాలా తిన్నాడు. అంతా వేస్ట్ అయిపోయింది కర్రీ. అదే చెప్పామన్నమాట, అందరం నీట్గా తినేసాము, నువ్వు ఒక్కనివే వేస్ట్ చేసావు కర్రీ అని చెప్పి.
మనం ఇదే కదా చెప్పింది.
చూద్దాం, చెప్పండి.
ఇంకా బిర్యానీ అయితే వచ్చేసింది. మా బిర్యానీ కూడా దమ్ బిర్యానీ ఇంకా మొగలాయి బిర్యానీ చాలా బాగుంది టేస్ట్ అయితే.
చెప్దాం చెప్దాం.
ఈ రెస్టారెంట్ ఏంటంటే టౌన్కి అవుట్స్కట్స్లో ఉందన్నమాట. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది. మాకైతే మెయిన్ అదే అనమాట, కార్ పార్కింగ్కే. ఇంకా భోంచేసుకొని ఇంటికైతే వచ్చేసాం. వచ్చేసి మధు వాళ్ళైతే డెకరేషన్వి తీసుకొని వచ్చారనమాట. ఎవరికేం చెప్పలేదన్నమాట, ఓన్లీ ఇంట్లో వాళ్ళం మాత్రమే. ఇంకా మేమే డెకరేషన్ అంతా చేసేసాం సింపుల్గానే. అంటే బెలూన్స్ కానీ ఈ బ్యాక్గ్రౌండ్ ఇవే అనమాట, ఏం హంగామా ఏం లేదు. ఇక్కడ ఏంటంటే బెలూన్ పంప్ మిషన్ అయితే పనిచేయలేదన్నమాట. సో అందరం కూర్చొని అందరం ఊపేసాం బెలూన్లు, చిన్న చిన్న బెలూన్లు, పెద్ద బెలూన్స్ ఉన్నాయి, అవి ఊపడానికి అస్సలు కాలేదు. సో నాన్న వెళ్ళారనమాట మిషన్ తేవడానికి. ఇలా ఊపేస్తుంటే అన్ని పిల్లోళ్ళు అయితే తొక్కేస్తున్నారు, దాని మీద కూర్చోవడం కానీ అన్నీ కొన్ని అయితే పగిలిపోతున్నాయి. ఇలా చేస్తున్నారనమాట.
సో డెకరేషన్ అంతా ఫైనల్ లుక్ అయితే ఇలా అనమాట. బెలూన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ ఇవే అనమాట. ఇంకా ఏం హంగామా ఏం లేదు, ఎందుకంటే మేము మాత్రమేనమాట. కొన్ని బెలూన్స్ అయితే కింద వదిలేసాము. ఇంకా మధునే అనమాట అంతా డెకరేట్ చేసిండేది. ఇంకా కబోర్డ్లకి ఇలా పెట్టేశాడనమాట మధుని. డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, సో అదనమాట. ఇంకా ఎంట్రన్స్ దగ్గర ఇలా డెకరేట్ అయితే చేశారు సింపుల్గా. మా హేత్వి చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఆ నెక్లెస్ అయితే మధు హేత్వి థర్డ్ బర్త్డేకి అనుకుంటా గిఫ్ట్గా ఇచ్చాడు. అంటే బెంగళూరుకి వెళ్ళామన్నమాట సెలబ్రేట్ చేద్దామని. సో అక్కడ మలబార్లో అయితే తీసుకున్నామన్నమాట హేత్వికి. ఇంకా అన్నీ తీసుకొని వస్తున్నాం అనమాట, అక్షింతలు, క్యాండిల్, ఫ్లవర్స్ ఇవన్నీ. హేత్వి డ్రెస్ నా డ్రెస్ మ్యాచింగ్ అనమాట. ఇంకా ఇక్కడైతే ఫోటోగ్రాఫర్లను కూడా రమ్మని చెప్పామన్నమాట. సో వచ్చారు వాళ్ళు, వాళ్ళ కెమెరా బ్యాటరీ అవన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నారు. మేము చిన్న చిన్నవి చెక్ చేసుకుంటున్నాము ఏమైనా మర్చిపోయామా అని. మా చిన్నోడైతే బయట ఆడుకుంటున్నాడు అనమాట. ముందు రోడ్డు ఉండేది కాదు, ఇప్పుడు వేశారనమాట. సో నీట్గా ఉంది. ఇంకా ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదనమాట. అన్నీ ఇలా అయితే వేసేసాము. చాలా బాగుంది డెకరేషన్ అయితే, చాలా బాగా చేశాడు మధు అయితే, ఒక్కడే చేశాడనమాట. ఇవన్నీ బెలూన్స్ పెట్టే టైంలో నేను పిల్లల్ని రెడీ చేయడము, స్నానం చేపియడము అది చేశాను అనమాట. నేను కూడా రెడీ అయిపోయాను. నేను రెడీ అయిపోయి ఇంకా మధుని పంపించాను అనమాట, రెడీ అయిపో నువ్వు కూడా అని చెప్పి. తను కూడా రెడీ అయ్యి బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు ఫోటోగ్రాఫర్లు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు బ్యాటరీ అవన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా టీపాయ్ పైన అయితే ఇవన్నీ బర్త్డేకి సంబంధించినవన్నీ పెట్టామన్నమాట. వాళ్ళు ఫోటో తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా కేక్ అయితే వచ్చేసింది. పెద్ద బాక్స్లో పెట్టి పంపించారనమాట. అమ్మో ఎంత పెద్ద కేక్ అనుకున్నాము, చూస్తే ఎంత చిన్న కేక్ ఉందో. టియాన్ష్కి కేక్ ఏది కావాలని అడిగితే కారు కావాలని అడిగాడనమాట. సో వాడికి నచ్చిందే మేమైతే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాము. హేత్విక్ కూడా అంతే, నీకు ఏది కావాలి నాన్న అని అడిగినప్పుడు సెకండ్ బర్త్డే అప్పుడు షార్క్ బేబీ షార్క్ అడిగింది. సో అదంతా ఆ థీమ్ ప్రకారంగా కేక్ అయితే రెడీ చేపించాము. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ తీస్తూ ఉన్నారనమాట. అసలు కోఆపరేట్ చేస్తాడో లేదో అనుకున్నాము, ఎంత బాగా ఫొటోస్ తీపించుకున్నాడో, ఎంత క్యూట్ ఉన్నాడో. 2 kgs అనమాట కేక్ అయితే, కానీ చిన్నగా వచ్చింది అనిపించింది. బట్ అదంతా లుక్ అంతా అవుట్పుట్ రావాలి కాబట్టి సరిపోయింటుందండి. ఇక్కడైతే పుష్ప కాలు మీద కాలు వేసుకొని ఫోటో తీర్చుకుంటున్నాడు అనమాట.
సో ఇదన్నమాట వీడియో. నేనంతా మ్యూజిక్ పెట్టానండి, ఇంకా ఏం చెప్తాం దానికి అవన్నీ, అందుకని నేనైతే మ్యూజిక్ అయితే పెట్టేశానమాట. ఇంకా కేక్ కటింగ్ అవంతా అయిపోయాయి, కింద ఆడుకుంటున్నాడు అనమాట. సో ఈ గన్ ఏంటంటే ఫైర్ వస్తుంది అనమాట, సపరేట్ దానికి రీఫిల్ ఉంటుంది, అది మనం పెట్టుకోవాలి. Tiyansh బర్త్డేకి అని చెప్పి వాళ్ళ నాన్న అదే పనిగా తీసుకొని వచ్చాడనమాట. సో వాడికి నచ్చింది. నా మానిటైజేషన్ అప్లై చేసినప్పుడు కూడా మధు నా కోసం అదైతే ఫైర్ చేశాడనమాట. నేను ఆల్రెడీ షార్ట్లో కూడా పెట్టాను. సో ఇక్కడ కూడా మధు ఫైర్ చేస్తూ ఉన్నాడు Tiyansh బర్త్డే కోసము. అదే పనిగా తీసుకొచ్చాడనమాట మధు అయితే వాని బర్త్డే కోసం. వాడికి కూడా ఇలాంటివి అయితే చాలా ఇంట్రెస్ట్. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది ఫైనల్గా. చాలా హ్యాపీ అనమాట. ఎవరికి చెప్పకపోయినా సింపుల్గా అయినా కానీ మాకు నచ్చినట్టు మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.